నేను ధ్యానం చేసి ఒక గురువు మారిపోదాం, ఒక మాస్టర్గా మారిపోదాం అంటే వీడేంది ఊకే నీకు అప్పుడు బాగా చికాకు చిరాకు వచ్చి నీ బాడీ వాడి కంట్రోల్లో వెళ్ళిపోద్ది. నీకు ధ్యానం సహకరించదమ్మా, అస్సలు పనిచేయదు. ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది. 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎన్ని రోజులు చేసినా మీరు ఆ గమ్యానికి ఎందుకు చేరుకోవట్లేదంటే ఇలాంటి మీకు ప్రతి ఒక్కళ్ళు జరుగుతుంది. మరి ధ్యానంలో కూర్చున్నప్పుడు చీమలు కుట్టడం, దోమలు కుట్టడం ఏదేదో జరుగుతుంది అంటే అది మనం ఫస్ట్ కూర్చున్నప్పుడు ఏం చెప్పాలి? ఫస్ట్ అద్దం ముందు వెళ్ళండి, అద్దం ముందు అద్దానికే చెప్పుకోవాలి. మరి మనం పక్కంట్లో వాళ్ళే చెప్పకూడదు ఇలాంటి. ఇది బ్రహ్మరహస్యం, విశ్వరహస్యం అండి, నిజంగా విశ్వరహస్యమే. ఒక్కొక్కళ్ళు ధ్యానం చేసుకొని అద్భుతాలు చేస్తుండ్రు. ధ్యానం చేసిన వాడు ఒక సైంటిస్టు, ఒక పెద్ద యోగి, ముని, ఋషి, దైవ స్వరూపుడు. ధ్యానం అంటే ఏందనుకుంటే మామూలు కాదు. మరి ఎలాంటి ధ్యానం చేయాలనుకుంటున్నారు? ధ్యానం చేసే ముందు అద్దం ముందు వెళ్ళండి. మీ కళ్ళలో మీరు కళ్ళు పెట్టి బాగా చూడాలి. ఎలా చూడాలి? ఏదో ఇట్ట ముఖం చూసి వచ్చేయటం కాదు. అసలు నువ్వు శరీరం కాదు, నీ ముఖం అసలే కాదు, నువ్వెవరు? ఆత్మ. మరి ఆత్మను చూడాలి కదా. ఎలా చూడాలి? అద్దంలో బాగా ఇది బాగా నేర్చుకోండి. ఇది కనుక తెలుసుకోగలిగితే ఇక అద్భుతాలే మీకు. ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తారు మీరు. అద్దంలో చూసినప్పుడు నిన్ను నువ్వు మర్చిపోయి, నిన్ను నువ్వు మర్చిపోవాలి, నిజంగా మర్చిపోవాలి. నీ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే నీకు తెలియకుండా ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ వచ్చిందనుకో నీ ఆత్మతో కనెక్ట్. ఏంద్రో వీడు, నీ ఆత్మ అంటే అది ఎమ్మటే సమాధానం నీకు ఇచ్చేస్తుంది. ఏంద్రో ఏదో పని ఉందని రోజు అట్లా చూస్తావు, ఏదో నీ ముఖాన్ని సరిచి చూసి చూడనట్టుగా పరిగెత్తుకుంటూ పోతావు, ఇయ్యాలేంది ఇలా చూస్తున్నావు అని అద్దంలో నుంచి మనకు ఒక తెలియని ఒక లోపల నుంచి వస్తుంది. అంటే నన్ను పలకరిస్తున్నా, నా అవసరం వచ్చిందా ఇప్పుడు, ఎన్ని సంవత్సరాలకి నేను గుర్తొచ్చానా మిత్రమా అని నీలో ఉన్న ఆత్మ మేలుకొని హాయ్ అంటది. అది ఎవరు? నువ్వే. అద్దంలో నువ్వు కళ్ళలో కళ్ళు పెట్టి చూసినప్పుడు నీకు ఒక వైబ్రేషన్ లాగా ఒక అద్భుతంగా ఒక ఎనర్జీ వస్తుందంటే అది ఎవరో కాదు, నీలో పడుకున్న ఆత్మ మేలుకొని నీ వంక చూస్తుంది. కొట్టాలి, ఇలాంటి కాడ సపోర్ట్ కొట్టాలి. అంటే నీలో నిద్ర వ్యవస్థలో ఉన్న ఆ సోలు, ఆ ఆత్మశక్తి కళ్ళు తెరవడం స్టార్ట్ చేస్తే ఎమ్మటే పరమాత్మకు కనెక్ట్ అయ్యే ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా? అంటే మన లోపల ఉన్న శక్తి పడుకొని ఉంది ఇన్ని రోజులు. అద్దంలోనే సాధ్యం అది. అద్దంలో మాట్లాడటం, అద్దంలో చెప్పటం వల్లే అది నీతో మాట్లాడటం 1000 ఏనుగుల బలాన్ని నీకు తీసుకొస్తుంది. ఇది నిజం. ఇది ఎన్ని రోజులు? వేల సంవత్సరాలు కాదు, 41 రోజులు మాత్రమే. రాసి పెట్టుకోండి డేటు. ఇవాళతో 41 రోజులు చేసి నాకు ఫోన్ చేయండి. మీరు చేయకపోయినా నాలో ఉన్న శక్తి మేము వదిలిపెట్టదు, ఖచ్చితంగా ఫోన్ చేపిస్తుంది. ఎందుకంటే మీరు సాధిస్తారు. మీకు ఇంకా డౌట్ వస్తాయి, నాకు ఫోన్ చేస్తారు.
నేను పడవ ఎక్కించాను, ఆ మీరే తోలుకొని పోతారు, అక్కడ అలసిపోతారు. ఇక ఏం చేయాలి? ఎంతకు మించి పోవాలని ఎనర్జీ కావాలి. మరి గురువు గారికి కాల్ చేయాలి కదా, ఆ గమ్యాన్ని చేరాలంటే మరి గురువు అవసరం. అంటే అద్దంలో చూడటం వల్ల మీ కళ్ళలో కళ్ళు పెట్టి బాగా చూడండి అమ్మా, ఎట్లా తయారవ్వాలంటే సినిమా యాక్టర్లు మీకు తీసిపోకూడదు. అది ఏ కలర్లో, నల్లగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, నీ రూపం ఎలా అయినా ఉండొచ్చు, కానీ లోపల ఉన్నవాడు the great powerful soul is in the world. అంటే ప్రపంచంలో అంత గొప్ప శక్తి ఎక్కడ లేదు. నీ లోపల వాడు నిద్రపోతున్నాడు రా, నిజంగా నిద్రపోతున్నాడు. ఒక్కసారి గినిగా నీ లోపల ఉన్న శక్తిని చూడగలిగితే హే ఆపేయాల్సిందే, తిరుగుతున్న ఎమ్మంటే చీకటి అయిపోవాల్సిందే మనకు. ఎందుకు? ఆ పరమాత్మతో కనెక్ట్ అయిపోయినావు. సర్వశక్తులకు అధిపతి నువ్వే. సృష్టించి అద్భుతమైన మనిషి జన్మ పొందావంటే మామూలు కాదు. నువ్వు కారణ జన్ముడివి. మానవుడే మాధవుడు, మాధవుడే మహనీయుడు, మహనీయుడే మహానుభావుడివి నువ్వు. నువ్వు మహానుభావుడు ఉండి ఏం చేస్తున్నావు ఇక్కడ? పెళ్లి చేసుకొని భార్య, పిల్లలు, సంసారం అంటూ ఒక పంజరంలో ఇరుక్కపోయి దాన్ని ఈదలేక సప్త సముద్రాలు దాటొచ్చి సంసారాన్ని ఈదలేక మళ్ళీ సన్యాసిలో పోయి, ఇది అసలు మనం ఎవరు, ఎందుకు జన్మించాం, ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేస్తున్నాం? ఉత్తరం దక్షిణం తూర్పు పడమర నాలుగు దిక్కులు ఎందుకు సృష్టించబడింది? మరి ఈ నాలుగు దిక్కులు మన కోసమా? ఈ 24 గంటలు ఎందుకు? ఈ టైం దేనికి? ఈ రాత్రి పగులు ఎందుకు? రాత్రి పగులు ఎందుకు? మరి బ్రహ్మ సృష్టి అంటారు, అది ఉందో లేదో మనకు తెలీదు. కానీ విశ్వామిత్రుడి సృష్టి ఉంది, అవునా? విశ్వామిత్రుడి సృష్టి ఉంది, అదే మనమే. అంటే ఏం చేస్తాం? మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన ఒక దగ్గర ఉండదు. అది విశ్వామిత్రుడు లాగా చేస్తూ ఉంటుంది. ఏం చేస్తుంది? ధ్యానం చేసేవాడికి పోయి డిస్టర్బ్ చేస్తుంది. అవునా? గాధి అనే మహారాజు ఒక కొడుకు విశ్వామిత్రుడు మహారాజు. సప్త ఋషులు ఒక ఋషి కాదాయన, సప్త ఋషులు ఆరుగురే. ఏడో గురువు మళ్ళీ ప్రపంచాన్ని మొత్తం సర్వరాజ్యాన్ని సైన్యాన్ని వదిలి మళ్ళీ తిరిగి విశ్వామిత్ర రాజు ఇక్కడ వచ్చి వశిష్ఠ మునితో గురువర్యాన్ని మళ్ళీ తర్వాత అన్ని చాలా స్టోరీ ఉంది, అన్ని చెప్పుకోవడానికి టైం లేదు మనకి. ఒక సభల ద్వారా సర్వస్వం కోల్పోయి మళ్ళీ ఇక్కడ సప్త ఋషులు ఒక ఋషిగా మారిపోయాడు, ఒక రాజే. మరి రాజు ఇంత గొప్ప రాజే వచ్చి ధ్యానం చేయగలంది, మనం చేస్తే ఏమవుతుందమ్మా? రాజ్యాలని మనం సృష్టించవచ్చు, రాజ్యాన్ని కూడా ఆ నెగిటివ్ చెప్పకూడదు. మళ్ళీ నేను నీ లోపల గొప్ప శక్తి ఉంది, అది పడుకొని ఉన్నది.
ఈ రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ మధ్యలో పినల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది మనకి. అదే పసుపు కలర్లో మీకున్నది, నాదేమో లైట్ తెలుసు కదా, ఇంట్లో బల్బు వేస్తే ఎట్లా వెలుగుతుందో అట్లా నాది వెలుగుతుంది, అంతే కదా. మరి ఆ వెలుగుని మీరు చూడాలా వద్దా? ఇది ధ్యానం అంటే. తర్వాత మీరు ధ్యానం చేసేటప్పుడు ఇవి చేయాలి. కళ్ళండు అలా చేసి 3 సార్లు గట్టిగా శ్వాస పీల్చుకొని వదిలేసి, మీకు డాక్టర్ కాదు ఏ ట్యాబ్లెట్ అవసరం లేదు నాకు తెలిసి. కడుపులో మంట బాగా వచ్చిందనుకో, కొద్దిగా మజ్జిగ, కొద్దిగా చక్కెర లాంటిది, నిమ్ము అల్సర్ ఎలాంటివి ఉన్న వేసుకోకూడదు. కొద్దిగా వాటర్ తాగండి. వాటర్ తాగితే కొంత, నేను నీళ్ళు ఎక్కువ తాగితే ఊకే పాస్ వస్తుంది, నేను అక్కడికి వెళ్ళాలేమో అని భయపడొద్దు. వాటర్ ఎక్కువ తాగితే మన కిడ్నీ, మన మూత్రపిండాలు, అవయవాలు అన్నీ క్లీన్ అవుతాయి. ఇది పెరగదు, ఇది పెరగదు. కానీ శరీరాన్ని బాగా మేపేసి మైండ్ని తక్కువ పని చెప్పి, శరీరాన్ని బాగా ఎక్కువ మేపి మైండ్ని తక్కువ పని చెప్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి? మైండ్కి ఎక్కువ పని చేయాలి చెప్పాలి, శరీరాన్ని తక్కువ మేపాలి. అప్పుడు మన అవయవాలు బాగా పనిచేస్తాయి. దీనికోసం ఎంబీబీఎస్, ఎంఎస్ అవన్నీ చదవాల్సిన పని లేదు. Your the creator. నీ జీవితాన్ని మంచి మార్గం, మంచి దారిని, రహదారిని నిర్మించుకునే ఇంజనీరు నువ్వే. నీ జీవితాన్ని మంచిగా శిల్పిలా చెక్కుకునే శిల్పి కూడా నువ్వే. ఆ సంగతి మీకు తెలుసా? దీనికోసం ఎవడు పుట్టడు, ఎవడో వస్తాడు ఏదో ఇస్తాడని ఎదురు చూసి మోసపోకు. నువ్వు సరిగా జీవితంలో ముందుకు వెళ్ళట్లేదు, నీకు సరిగా జాబ్ అవకాశం రావట్లేదు, నాకు పెళ్ళి కావట్లేదు, వయసంతా అయిపోతుంది, జీవితం ఒక ఐస్ క్రీమ్ లాంటిది మిత్రమా. నువ్వు ఐస్ క్రీమ్ని చీకినా వాడినా అది కరిగిపోద్ది. నువ్వు దాని వంక చూసినా చూడకపోయినా నీ వయసు ఆగదు, కాలాన్ని ఎవడు ఆపలేడు. నువ్వు అప్పుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, రోగాల్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కాలం చిరుగుతూ ఉంటుంది, నీ వయసు అయిపోతూ ఉంటుంది. కానీ సరి అయిన టైంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. జాబు నాకు తెలిసి easy. Your the business man in the world. నువ్వు పెద్ద గొప్ప మేధావి బిజినెస్ మ్యాన్ నీలో ఉన్నాడు. 1000 రూపాయలతో 1,00,000 రూపాయలు బిజినెస్ చేయొచ్చు, 1,00,000తో కోటి రూపాయలు బిజినెస్ నేను చెప్పిస్తాను. నీ దగ్గర డబ్బులు అవసరం లేదు. కోటి రూపాయలు ఇల్లు నేను ఇక్కడి నుంచి ఫోన్ చేస్తే నీ కోటి రూపాయలు ఇల్లు ఇస్తారు. దాన్ని హ్యాండిల్ చేసే దమ్ము మీలో ఉందా? ఎందుకని మనిషి భయపడతాడమ్మా, డబ్బు అంటే భయం. ఎస్, కోటేశ్వరుడు, ధనవంతులు, రిచ్గా నేను అనుకుంటా, yes I am a rich man in the world. నేను రిచ్ మ్యానే, నేను భయపడను. ఎక్కడికైనా వాడు ఎలాంటి మేధావైనా నేను డైరెక్ట్గా వెళ్ళిపోతాను. నేను అక్కడ పోయి కాలు మీద కాలేసి కూర్చుంటాను. అలా నీకు పుష్ప గుర్తు రావచ్చేమో, కానీ ఎందుకు జరుగుతుందంటే మన దగ్గర డబ్బు ఉంటే అధికారము పలుకుబడి ఒక 10,000 జేబులో ఉన్నప్పుడు ఆ ఎనర్జీ వేరబ్బా, దాన్నే డబ్బు ఒక ఎనర్జీ అంటారు. ఆ డబ్బు ఎనర్జీ ఈ విశ్వశక్తిని జోడించి మనం గొప్పగా ఉన్నంతగా ఎదగటానికి వాడుకోవాలి. మేము ఉట్టిగానే ధ్యానం చేస్తూ ధ్యానం గురించి ఓ లక్ష కోటి మందికి చెప్పినా ధ్యానం చేయొచ్చు, కానీ ధ్యానం చేయటం వల్ల నువ్వు సాధించింది ఏంటి అని వెనక తిరిగి చూసుకోవాలి ఒక్కసారి. అది తిరిగి చూడకపోతే నాకు 20 సంవత్సరాలు జ్ఞానం ఉంది, రికార్డు ఇచ్చారు, అది నీకు ఏం ఫుడ్ పెట్టదమ్మా, ఫుడ్ పెట్టదు. ఫుడ్ పెట్టాలి అంటే ముందు నీ జీవితాన్ని మార్చుకో, డబ్బులు సంపాదించు, బిజినెస్ మీద మైండ్ పెట్టు. అవన్నీ కావాలంటే నీ ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం గురించే నువ్వు ధ్యానం చేయాలి. ఓకే, ఆరోగ్యం గురించి ధ్యానం చేయి, నీ మైండ్ని మెచ్యూరిటీ చేసుకో. మైండ్ ఏడు ఉందనుకో ఈడికి వస్తుంది, ఇక్కడికి వచ్చి ఆగుతుంది. ఇక్కడ ఏముంటుంది? మొత్తం మిషన్ నడిపేది మొత్తం ఈయనే. కడుపు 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 ఏం చేస్తుంది? కొద్దిసేపు ధ్యానం చేసినా ఆకలి అవుతుంది. తర్వాత ఆడ వదిలి ఇక్కడ నాభి మీద ఇక్కడ పెట్టుకొని కూర్చోన్నాడు శివుడు. మనం ఏం చేసినాం? ఏ కళ్ళు మూసుకొని ఎంతసేపు కూర్చోవాలి నేను, నాకు ఆకలి అవుతుందని వదిలేసి మనిషి లేచి పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. పరమేశ్వరుడు అదే అన్నాడు, నువ్వు అంటే అందమైన మట్టి బొమ్మ, నేను సృష్టించిన అందమైన శిల్పాన్ని బిడ్డ, నువ్వు ఈడ కూర్చో, నేను కూర్చుంటాను నీ ముందు. నేను కూర్చుంటే నువ్వు మనిషివని భూత పీత పచాసాలు శాకని డాకని లంకని శంకిని అంటూ దుష్ట శక్తులు నీ మీద దృష్టి పడి నీకు తినేయాలని వస్తుందిరా. నా కోసం నువ్వు నా ముందు కూర్చుంటే నీకు ఎలాంటి నెగిటివ్ రాకుండా నేను కాపాడుతాను. నేను నాకున్న రెండు కళ్ళ నుంచి మూడో కన్ను ఉంది, నా మెడలో అనంత కోటి కపాలాలు ఉన్నాయి.
వేరే స్టాల్స్ కూడా మేము చూడాలి, విజిట్ చేయాలి. అయితే ఇప్పుడు మీరు చెప్పింది ఇది కానీ ఇది కానీ అవన్నీ మేము క్లియర్ చేస్తాము. పెట్టేసే ముందర
అలాగా ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం అయిపోతుంది.
ఒక 2 నిమిషాలు.
ఓకే ఉంది. దాని వంక నువ్వు చూడగలిగితే నీకు జీవితం అద్భుతంగా ఉంటుంది. ధ్యానంలో కూర్చోమని చెప్పాడు శివుడు పుట్టినప్పుడు స్టార్టింగ్లో. వీడేం చేశాడు? కొద్దిసేపే కూర్చుండు, నాభి అంటే ఇలా పెట్టుకొని కూర్చున్నాడు. తర్వాత ఇట్లా పొట్ట వంక చూసి ఆకలి ఆకలి అంటూ అక్కడి నుంచి లేచి పరిగెత్తటం. అరే ఆగరా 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 అని ఎంత పిలిచినా ఆ పరమాత్మ ఎంత పిలిచినా ఆగలేదమ్మా. అక్కడ పొరగెత్తటం మొదలుపెట్టింది. ఇప్పుడు దాకా ఆటలేదు ఒకడు.